హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపి శుభవార్త. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. అవి ఏంటో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉన్న వారికి మొదటి శుభవార్త ఏంటంటే, ఇప్పుడు రేషన్ కార్డు లేని వారికి కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే మీకు ఇప్పుడు అందరికీ ఇప్పుడు 6 కేజీల సన్న బియ్యం అయితే రావడం జరుగుతుందండి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే సన్న బియ్యం అయితే రావడం జరుగుతుంది 6 కేజీల వరకు. ఎవరైతే పేర్లను యాడ్ చేసుకోలేదో పిల్లల పేర్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. వేలి ముద్రలు వేయించాలి మీ పిల్లలతో తప్పనిసరిగా అయితే మీకైతే సన్న బియ్యం అయితే 6 కేజీలు అయితే వస్తున్నాయండి ఒక్కొక్కరికి. అలాగే ఇక రెండవ శుభవార్త, మహిళలకు ఇప్పుడు పేరు మీదుగా మీకు 2500 అయితే మహాలక్ష్మి స్కీమ్ ద్వారా అయితే రావడం జరుగుతుంది ఈ జూన్ నెల నుంచి అయితే. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే దరఖాస్తులు చేసుకోవాలో వెంటనే అయితే చేసుకోండి. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for.